ఇది గుంటూరు కారం అండి.
ఓకే.
యాక్చువల్లీ మనం ఫస్ట్ సారి మనము ఈ మిషన్లో వేసినప్పుడు ఫస్ట్ సారి వచ్చేది కారం ఇది. అంటే మొత్తము మిరపకాయని త్రీ టైమ్స్ మనం మిల్లు వేయాలి. ఫస్ట్ సారి వేసినప్పుడు ఇట్లా బరగ్గా వస్తుంది.
ఓకే.
ఇలా వచ్చిన తర్వాత కొంచెం ఆరినాకంటే మనం మిషన్లో తీయంగానే వేడిగా ఉంటుంది కాబట్టి ఇది ఫస్ట్ సారి వేస్తాము. ఇది ఆరిన తర్వాత సెకండ్ టైము వేసిన కలరు ఇది సెకండ్ టైం.
ఓకే.
ఇదిగోండి, ఇది సెకండ్ టైం వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఆరిన తర్వాత మనము లాస్ట్ ఫైనల్ వచ్చేటప్పటికి ఇదిగోండి థర్డ్ టైం. ఇది ఒక ఫైనల్ అనమాట. ఈ కారం ఈ కారం చూడండి క్వాలిటీ, తొడియాలు తీపిచ్చి నీట్గా చేపించిన కారం అనమాట. దీంట్లో కల్తీ ఉంటాం కానీ ఏముంటుందండి, నెంబర్ వన్ కారం ఇది. మీరు ఎక్కడన్నా టెస్ట్ చేయించుకోవచ్చు. అసలు కారము దీంట్లో కూడా మనకి కారానికి క్వాలిటీ వచ్చేటప్పటికి త్రీ ఫోర్ వన్ అని చెప్పేసి మిరపకాయ ఉంటుందండి. దాన్ని తొడియాలు తీపిచ్చి మనం ఇక్కడ మిల్లులో వేపించి త్రీ టైమ్స్ ఆడిన తర్వాత ఈ గోతాలకు ఎత్తిస్తాం. ఎత్తిచ్చిన తర్వాత మనం ప్యాకింగ్ చేసుకొని మన బ్రాండ్ మీద సప్లై చేస్తాం. అందరూ కూడా కొంతమంది దగ్గర కొని మేము కారం ఆడిచ్చామంటారు, అది నిజం కాదు. మేము కొని తొడియాలు తీపిచ్చి మిల్లులో వేసి అమ్మే కారమే ఇది.